హలో అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome back to Andhra Ammadu. ఇవాళ నేను ఆంధ్ర స్పెషల్ మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే అండి, మునగాకు తెలగపిండి. ఈ రెసిపీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నా స్టైల్లో ఒకసారి చేసి చూపిస్తాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మునగాకుని తీసుకుని కాడలన్నీ సపరేట్ చేసుకుని మునగాకుని వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండీ తీసుకుని కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక పెద్ద కప్పుతో ఇలా వాటర్ అయితే తీసుకోండి. వాటర్ అయితే మీరు చేసుకునే కర్రీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో తగినంత గల్లుప్పు వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక పెద్ద స్పూన్ కారం వేసి మూత పెట్టి లైట్గా మరగడం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు 2-3 పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా నీళ్ళు మళ్ళీ మరగనివ్వాలి. చూడండి, ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకుని ఇందులో వేసుకోవాలి. మీరు కర్రీకి సరిపడా తీసుకోవాల్సి వస్తుంది. నేనైతే చేసే క్వాంటిటీని బట్టి తీసుకున్నాను మునగాకు. ఇప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టుకుని మునగాకు ఉడికే వరకు ఉడికించుకోవాలి. మినిమం నాకైతే 3 మినిట్స్ టైం పట్టింది. ఇది ఆకైతే ఉడికిపోయిందండి. ఇప్పుడు తెలగపిండి వేసుకోవాలి. ఇదైతే తడిదేనండి, డైరెక్ట్ మిల్లు నుంచి తీసుకొచ్చారు. మీకు కావాలంటే డ్రై తెలగపిండి కూడా కిరాణా స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు ఇది కొంచెం వేసుకున్నా కూడా ఎక్కువైపోతుందండి. నేను ప్యాకెట్లో హాఫ్ అయితే వేసాను. సో దీంట్లో ఏంటంటే కొంచెం కారం, ఉప్పు కొంచెం గట్టిగానే పడుతుంది. నీళ్ళు మరిగించేటప్పుడే నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది. ఇలా ఒక 20% వాటర్ ఉండగానే ఉప్పు కారం కొంచెం చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ తెలగపిండి కొంచెం కారం ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఇది డ్రై అయ్యే వరకు ఉంచి వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక బాండీ తీసుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత 15 రెమ్మలు వెల్లుల్లి దంచి వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, కట్ చేసిన 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే తెలగపిండి చేసుకున్నాం కదండి, అది ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకుని మొత్తం కలిపేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా అని చల్లారిపోయిన అన్నంలో తినొద్దని చెప్పట్లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నువ్వుల నుంచి నూనె సపరేట్ చేసిన తర్వాత ఇలా పిండిలా మిగులుతుంది. దీన్నే మనం తెలగపిండి అని పిలుస్తుంటాం. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అదండి సంగతి ఇవాళ రెసిపీ.
Recipe నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్లో నాకు తెలుపగలరు. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. Thank you.